నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఏపీ అభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి కంకణాల రజనీకాంత్ నాయుడు ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా Tirupati లోని బస్టాండ్ సమీపంలో సుమారు 1000 నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు పులుగోరు మురళీకృష్ణారెడ్డి, మబ్బు దేవనారాయణరెడ్డి, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, ఆర్సి మునికృష్ణ, సుధాకర్ రెడ్డి, చినబాబు, ఈతమాకు హేమంత్ యాదవ్, దొడ్డారెడ్డి, ప్రకాష్ గాలి, పవన్ చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపర భగీరథుడు, హరితాంధ్ర సృష్టికర్త, విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుతూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జలపోతు చంద్ర, ఉప్పలపాటి సాయి చౌదరి, జనసేన నాయకులు నెలవాయి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా Tirupati నగరంలో 11వ డివిజన్కి సంబంధించి పెద్దకాపు లేఅవుట్ నాయకులందరూ కూడా కలిసికట్టుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ నారా చంద్రబాబు నాయుడికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రపంచ స్థాయిలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా అమరావతిని తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు చాలా కృషి చేస్తున్నారు. కావున అందరూ ఆశీస్సులు ఆయనకి మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఎల్లప్పుడూ నిండు నూరేలుగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు దాదాపు 500 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల్లో భాగంగా రజనీకాంత్ నాయుడు గారి ఆధ్వర్యంలో బస్టాండ్ ఎదురుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున నుంచి కూడా కొబ్బరికాయలు సమర్పించడం, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమాలు కానీ, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ Tirupati లో కనీ విరిగిన రీతిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఒకటే కోరుకుంటున్నారు ప్రజలందరూ, ఇంత సంతోషంగా ఎందుకున్నారంటే ప్రజానాయకుడు ఆయన, ప్రజల గురించి ఆలోచించేవాడు, ప్రజల కోసమే బతికేవాడు. అలాంటి నాయకుడు మరిన్ని పుట్టినరోజు వేడుకలు మన జరుపుకోవాలని Tirupati ప్రజలందరి తరపున కూడా ఆ దేవదేవుడిని మేము ఒకటే ప్రార్థిస్తున్నాం. ఆయన నిండు నూరేళ్లు ఈ రాజ్యపాలనను పాలిస్తూ మమ్మల్ని అందరినీ కూడా చక్కగా చూడమని చెప్పి కూడా ఆ దేవదేవుడిని ప్రార్థిస్తూ, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు గ్లోబల్ లీడర్ అయినా దేశంలో ఒక చిన్న ఇబ్బంది జరిగితే ప్రజలందరూ రోడ్లపైకి వచ్చే ఆయన గురించి ఎలా పోరాడడం మనం అందరం చూసాం. ప్రతి తెలుగువాడి ఇంట్లో ఆయన చిత్రపటాన్ని పెట్టుకుంటున్నారు. తెలుగువాడు అంటేనే చంద్రబాబు నాయుడు అనే ఖ్యాతిని ఆయన తీసుకొచ్చాడు. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇవాళ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం వజ్రోత్సవం సందర్భంగా ఈ Tirupati లో ప్రతి ఒక్క వార్డు నందు కూడా అన్నదాన కార్యక్రమాలు అయితేనే, పళ్ళు పట్టుకోవడం అయితేనేమి, హాస్పిటల్స్లో, ఈ డమ్ అండ్ డఫ్ స్కూల్స్లో అన్నిట్లో కూడా పళ్ళు పంచుతూ ఆయన పుట్టినరోజుని చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉండాలా, ఆయన ఇలాగే నిండు నూరేళ్లు చాలా ఆరోగ్యంగా ఉండి ప్రజలకి, మన రాష్ట్రానికి ఇంకా చాలా మంచి చేస్తారు, చెయ్యాలని చెప్పేసి ఆయన ఎప్పుడూ ఇలాగే ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా దేవదేవుని ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలనేసి మేమందరం ప్రార్థిస్తున్నాం.